మొంథా తుఫాన్ కారణంగా KakinadaRural మండలంలో ప్రభావం చూపే ముంపు ప్రాంతాల నుండి ప్రజలను సురక్షిత పునరావాస కేంద్రాలకు తరలించిన నేపథ్యంలో అక్కడి ఏర్పాట్లను ఎమ్మెల్యే పంతం నానాజీ, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ పరిశీలించారు.
మంగళవారం అచ్యుతాపురం, బొగ్గవరపు సుబ్బారావు సత్రం, తూరంగి గ్రామాల్లో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు పునరావాస బాధితుల వద్ద భోజనం చేసి వారికి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పునరావాస కేంద్రాలకు తరలి రావడానికి చాలామంది ఇబ్బంది పడుతున్నారని, అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో కేంద్రంలో వస్తున్న వారికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, అలాగే పునరావాస కేంద్రాలకు జిల్లా పంచాయతీ అధికారి రవికుమార్ నోడల్ అధికారిని కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అలాగే రెవెన్యూ, పోలీస్, ఆశా వర్కర్లు, పంచాయతీ అధికారులు అందరూ సంయుక్తంగా ఎవరికి ఏ ఇబ్బందులు కలగకుండా కేంద్రాల్లో ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. ఇప్పటికే జన చైతన్య లేఅవుట్ వద్ద సుమారు 100 మందిని పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగిందని అన్నారు. ఇప్పటికే 2000 మందిని కేంద్రాల్లో తరలించడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా అధికారులు, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కన్నాపురమా?
అందరికీ నమస్కారం. మన ముందు పెను ప్రమాదం ముంచుకొస్తుంది. మరి ఏదైతే ఈ మొంథా తుఫాన్ ఉందో ఈరోజు మరి తీరం దాటుతుందని కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు చేయటం, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మరి నారాయణ గారు కూడా నిన్న వచ్చి కలెక్టర్ గారు, అధికారులు, ప్రజాప్రతినిధులతో కూడా మరి ఈ తుఫానుకు సంబంధించిన ఏర్పాట్ల గురించి అన్ని సన్నద్ధం చేయడం జరిగింది. గ్రౌండ్ లెవెల్లో అలాగే ప్రభుత్వ స్టాఫ్ కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అలాగే మా కేడర్ ఎవరైతే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కేడర్ వాళ్ళందరూ కూడా ఏ విపత్తు వచ్చినా కూడా కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. రెవెన్యూ స్టాఫ్ అవ్వచ్చు, అంగన్వాడీ, ఆశా వర్కర్లు, అలాగే రెవెన్యూ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కూడా గ్రౌండ్లో సిద్ధంగా ఉన్నారు. నిన్న నుంచి కూడా రూరల్ ఎమ్మెల్యే గారు నానాజీ గారు, ఎంపీ సానా సతీష్ గారు, అలాగే ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీ, మేమందరం కూడా ప్రతి విలేజ్కి వెళ్ళి ఎక్కడైతే మరి తుఫాన్ ఎఫెక్ట్కు అవుతారో వాళ్ళందరినీ కూడా మరి సురక్షితమైన రిహాబిలిటేషన్ సెంటర్కి తీసుకురావటం, వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు, ఎందుకంటే కరెంట్ అవ్వచ్చు, మంచినీళ్ళు అవ్వచ్చు, వైద్యం అవ్వచ్చు, మెడికల్, భోజనాలు, అన్ని ఏర్పాట్లు మరి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. అన్ని ఏర్పాట్లు చేయాలి, ఏ ఒక్క ప్రాణ నష్టం జరగకుండా చూడాలని కూడా ఆదేశించడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా గ్రౌండ్లో ఉండి పనిచేస్తున్నాం.
నమస్కారం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ పెను తుఫాను నుంచి ప్రజల్ని రక్షించడానికి, అలాగే ఎవరో క్షేత్రఘాతం రాకూడదు అన్న ప్రధానమైన ఉద్దేశంతో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోస్ట్లో రీహాబిలిటేషన్ కేంద్రాలు ఏర్పడడం జరిగింది. అలాగే కాకినాడ రూరల్లో ఇప్పుడు 6-7 చోట్ల పెట్టడం జరిగింది. అలాగా ఎక్కడైతే సురక్షితంగా లేరో అక్కడ ప్రతి చోటకి వెళ్ళడం జరుగుతూ ఉంది. నిన్నటి నుంచి ప్రతి ఒక్కరు రిక్వెస్ట్ చేసి వాస్తవ పరిస్థితులు వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. వారిని అందరినీ పునర్వాస కేంద్రాలు తీసుకురావడం జరుగుతుంది. ప్రజలకి పునర్వాస కేంద్రాలు అంటే ఒక చెడు అభిప్రాయం గతంలో కలగజేస్తున్న మీదట వారు రావడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ ఈవేళ చక్కటి ఏర్పాట్లతోటి మెడికల్ సిబ్బంది, అలాగే అంగన్వాడీ సిబ్బంది, గర్భిణీ స్త్రీలు ఉన్నా, వాళ్ళ బాలింతలున్నా ఇక్కడ చక్కటి భోజనాల ఏర్పాట్లు, అట్లాగే ఈ తుఫాను వల్ల కరెంటు పోయి ప్రమాదం మన ఇళ్లలో ఉన్న వాళ్ళకన్నా ఉంటుందేమో కానీ వీళ్ళకి ప్రతి చోట 20 kV, 30 kV, 13 kV generators కూడా పెట్టడం జరిగింది. అలాగే వాటర్ ప్యాకెట్స్ కానీ వాటర్ టిన్స్ కానీ ఈ 2 రోజులు సరిపడా ఫుల్గా స్టాక్ పెట్టుకోవడం జరిగింది. నిరంతరం శానిటేషన్ సిబ్బంది ఇక్కడ ఉండడం జరుగుతూ ఉంది. ఇంతకన్నా ఈ తుఫాన్ టైంలో ఇంతకన్నా సురక్షితమైన ప్రదేశం ఎక్కడా లేదని చెప్పి నేను పత్రికాముఖంగా చెప్తా ఉన్నాను. కాబట్టి దయచేసి ఇంకా కొంతమంది ప్రమాదకరమైన చోట్ల ఉన్నారు, వాళ్ళందరినీ కూడా దయచేసి మేము ఇప్పుడే ఇక్కడికి వెళ్ళొచ్చాం. G+2 మన ఇది జన చైతన్య కాలనీలోకి, అక్కడ కూడా ఆ బిల్డింగ్ కొంచెం ప్రమాదకరంగా ఉంది. పెచ్చులు పడి పరిస్థితులు అయితే కనపడతా ఉన్నాయి. ఆ బిల్డింగ్కి అది ఆల్రెడీ ఎస్టిమేషన్ చేయడం జరిగింది. దాన్ని త్వరలో పని మొదలు పెట్టిపోతా ఉన్నాం. ఈ లోపల తుఫాను వచ్చింది కాబట్టి వారందరినీ కూడా ఇక్కడ రామని చెప్పి రిక్వెస్ట్ చేసాం. పక్కన ఇంకొక షెడ్ తీసుకోవడం జరుగుతూ ఉంది. వారందరికంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే నేను తుఫాన్ ఎక్కడికో దాటి వెళ్ళిపోయింది అనుకున్నారు. తుఫాన్ తీరు అలా మారుతూ ఉంటుంటుంది రకరకాలుగా. ఫైనల్గా ఎక్కడ చేరుతుంది అన్నది అది తీరం చేరేటప్పుడు తేలుతుంది. ఆ టైంలో కరెంటు ఖచ్చితంగా పోల్స్ కరెంటు పోవడం అనేటువంటి జరుగుతాయి. జరిగినప్పుడు మనం చీకట్లో ఉండిపోతాం తప్ప మనకు ఎవరు సహాయం చేసే వాళ్ళు ఉండరు. కాబట్టి ఇప్పుడు మేము సహాయం చేస్తామని వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకుని ఖచ్చితంగా అందరూ పునర్వాస కేంద్రాలకు చేరాలని చెప్పి మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
మొంథా తుఫాన్ నేపథ్యంలో KakinadaRural మండలంలో ప్రజలను సురక్షిత పునరావాస కేంద్రాలకు తరలింపు. పునరావాస కేంద్రాలలో ఏర్పాట్లను పరిశీలించిన ఎమ్మెల్యే పంతం నానాజీ, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్. బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ ప్రభావంతో అప్రమత్తమైన కాకినాడ జిల్లా యంత్రాంగం. ప్రజా ప్రతినిధులతో క్షేత్రస్థాయిలో పర్యటించి పరిస్థితిని సమీక్షించిన జిల్లా కలెక్టర్ షాన్మోహన్, ఎస్పీ బిందు మాధవ్.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.